ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలో పదకొండవ శ్లోకంలో అజ సర్వేశ్వర సిద్ధ సిద్ధి సర్వాదిరచ్యుత వృషాకపిరమేయాత్మ సర్వయోగ వినాశ్రిత. పదకొండవ శ్లోకంలో తొంభై ఐదవ నామం అజహ. భగవంతుడు సర్వాత్మలాగా వ్యాపించడం చేత సర్వసాక్షి సాక్షి అనబడతాడు. అజహ అనగా జన్మ లేనట్టు వాడు. ఇంతకుముందు అమరశబ్దంతో సురేష్ అనే నామంతో సురేశ అనే నామంతో మొదలుపెట్టాడు. ఇక్కడేమో బ్రహ్మతో మొదలుపెట్టాడు. అజహ అనే ఈ శ్లోకంతో బ్రహ్మత్వంతో మొదలుపెట్టాడు కాబట్టి దీనికి జన్మ లేదని తెలుస్తుంది. అజహ అంటే చతుర్ముఖ బ్రహ్మ అనే అర్థం ఉంది. జన్మ అంటూ లేనివాడు సర్వేశ్వరుడు కాబట్టి ఆయన సృష్టించిన బ్రహ్మ కూడా అజహ శబ్దం చేతనే తెలియజేయబడుతున్నాడు. జన్మ లేని వాడికి సృష్టించబడిన వాడు కాబట్టి ఈయన కూడా జన్మరహితుడు. జన్మ లేని వాడని అర్థం ఆయనకు ఇలా మారినప్పుడు జన్మ మరణాలు రెండు కూడా ఆయనకి లేవని అర్థం. తొంభై ఆరు నామం సర్వేశ్వర. సర్వశబ్దం చేత బుద్ధి గోచరమై ఇంద్రియ గోచరమైనటువంటి వస్తుజాలం చెప్పబడుతుంది. ఇంద్రియాలతో మనం గ్రహించడానికి వీలైన విషయములు ఏవైనా సరే అవన్నీ కూడా సర్వశబ్దం చేత బోధించబడుతుంది. ఇంద్రియములతో మనస్సు గోచరిస్తే సరిపోతుందా అని కాక ఇంద్రియములకు అగోచరముగా ఉన్నటువంటి వాటిని ఊహించేటువంటి శక్తి కూడా మనసుకు ఉన్నది కాబట్టి అవి కూడా సర్వశబ్దములోనివే. తదుపరి సిద్ధ తొంభై ఏడో నామం. కోరిక కలిగిన తర్వాత ప్రయత్నం, ప్రయత్నం సానుకూలమై దాని ఫలం అనుభవిస్తే తమ కోరిక సిద్ధించిందని చెప్తారు. కానీ మొదటనే సిద్ధులం కాం. ఈయన ప్రారంభంలోనే సిద్ధుడు, ఆయన సంకల్ప సిద్ధుడు, సంకల్పంలోనే సిద్ధించిన వాడు అనాలి. సిద్ధ అనే శబ్దం ప్రారంభంలోనే అప్రయత్నంగా కాలం కాలాంతరమందు సిద్ధి పొందిన వాళ్ళలాగా సామాన్యులాగా కాకుండా ప్రారంభంలోనే సంకల్పంలోనే సిద్ధి పొందినవాడు అని అర్థం. సంకల్పంలోనే సిద్ధి కలిగిన వాడని అర్థం. తొంభై ఎనిమిదో నామం సిద్ధి. సిద్ధి అనేది కూడా అతడే అని ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆయన సంకల్పం, ఆయన ప్రపంచం, సిద్ధి కూడా. శ్రీమతే రమజా మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.